నమస్తే అండి. అడవి ప్రాంతాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో విరివిగా కనిపించే ఈ చెట్లు ఈరోజు అడవి ప్రాంతాల్లో ఉండే thumma chettu. ఇది ఒక రెండో రకమైనవి. nalla thumma, తెల్ల thumma రకాలుగా ఉంటాయండి. అకేసియా అని ఆంగ్లంలో పిలుస్తారు. fabaceae కుటుంబానికి చెందినవి. nalla thumma మాదిరిగానే ఈ తెల్ల thumma chettu ఉంటుంది. పసుపు రంగు పుష్పాలు పూస్తాయి. నల్ల తుమ్మను ఆంగ్లంలో అకేసియా అరాబికా అని పిలుస్తారు. రెండు రకాలైన తుమ్మ చెట్లు కూడా ఔషధంగా ఉపయోగపడతాయి. ఈ చెట్టు తెల్ల thumma ముఖ్యంగా ఉపయోగపడేవి ఆకులు, బెరడు, కాయలు ఇలా పచ్చరంగులో ప్యాడ్ల చదునైన ఆకారంలో ఉంటాయి. తుమ్మ ఆకులు, వాము మరియు జీలకర్ర కలిపి కషాయంలా తయారు చేసుకుని మోతాదుగా తీసుకుంటే డయేరియా తగ్గుతుంది. లేదా తుమ్మ బెరడు మాత్రమే కషాయంలా చేసి తీసుకున్న చక్కగా ఫలితాన్నిస్తుంది. అలాగే నోటి దుర్వాసన సమస్యలు, నోటి పుండ్లు, వాపులు వంటి సమస్యలకు తుమ్మ బెరడును లేదా రెమ్మలపై లేతగా ఉన్న పైతాటను నమిలితే తగ్గిపోతాయి. లేతగా ఉన్న తుమ్మకాయలను తగిన మోతాదుగా తింటే స్వప్న స్ఖలనాలు తగ్గి శీఘ్రస్ఖలనం నివారిస్తుంది. అలాగే ఈ ఆకులు చర్మంపై గాయాలను నయం చేయడానికి ఉపయోగపడతాయి మరియు దగ్గు, రక్తస్రావాన్ని నివారించడానికి ఉపయోగపడతాయి.